Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. లాస్ట్ టైం మనం ఆల్రెడీ చేస్తున్నామండి. మళ్ళీ ఈ శారీస్ లాస్ట్ టైం చాలామంది మిస్ అయ్యారు, ఇప్పుడు తీసుకొచ్చాం. చాలా స్టాక్ వచ్చింది. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి బెనారస్ జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ ఉంది, స్మూత్గా ఉంటుంది. మనకి ఇదంతా కూడా మీనాకారి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్న బూటీ డిజైన్ వస్తుంది. బోత్ సైడ్ సేమ్ బార్డర్స్ వస్తుంది. సేమ్ మనకి ఇది షార్ట్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి చెక్ చేసేయండి, మన ఛానల్లో ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే శారీస్ కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, శారీ మొత్తం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. స్టార్టింగ్ కొంచెం మనకి లైన్స్ డిజైన్ అయితే వచ్చేసింది. తర్వాత సేమ్ శారీ కలర్ రెడ్ కలరేనండి, మిర్చి రెడ్ కలర్లో అట్లా వస్తుంది. చూడండి ఈ విధంగా వచ్చింది. మంచి బూటీ డిజైన్తో పాటు flower design and meenakari flower డిజైన్తో ఇచ్చేసారు. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, లెంత్ కూడా చాలా వస్తుంది. లెంత్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి శారీస్. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్. బ్లౌజ్ కూడా మనకి శారీ కలర్లోనే వచ్చేస్తుంది, మంచి రెడ్ కలర్లోనే. పళ్ళు చూడండి చాలా గ్రాండ్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, క్లాత్ స్మూత్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైనే వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది, బూటీ డిజైన్ వచ్చేసింది. చూడండి ఇదంతా కూడా మనకి బూటీ డిజైన్ ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్కి ఈ బార్డర్ వచ్చేస్తుంది. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఆల్రెడీ మీకు తెలుసు ఎంతెంత కాస్ట్ ఉందనేది. మన దగ్గర ఎప్పుడు రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది. ఒకసారి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు free shipping. Twelve fifty free షిప్పింగ్లోనే మంచి మంచి బెనారస్ జార్జెట్ శారీస్ మిస్ చేసుకోవద్దు అసలు. ఎవరికి ఎన్ని కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బల్క్లో ఉన్నాయి స్టాక్ అయితే, తొందరగా గ్రాబ్ చేసుకోండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంది, క్లాత్ క్వాలిటీ అయితే ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, షైనింగ్ ఉంది, లైట్ వెయిట్ ఉందండి. శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ చెప్పాను కదా, చూడండి పై పై వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బోటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. మనకి టెన్ ట్వెల్వ్ ఇంచెస్ ఎబో వస్తుందండి బార్డర్ అయితే. మిడిల్ పార్ట్ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఒక్క శారీ ఓపెన్ చేస్తాను, మిగిలిన అన్ని ఫోల్డింగ్లో చూపిస్తాను. ఈ శారీస్ అయితే మనం లాస్ట్ టైం చేస్తున్నాము, లాస్ట్ వీక్ చాలా మంది అడిగారు. మళ్ళీ చూడండి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే, సాఫ్ట్గా ఉంటుంది, క్లాత్ స్మూత్గా ఉంటుంది, హెవీ వెయిట్ అయితే రాదండి. నేనైతే చెప్పగలను, మనం ఇచ్చే ప్రైజెస్కి అయితే వర్త్ శారీస్, వర్తబుల్ శారీస్ అండి అసలు. ఇంకా క్వాలిటీ ఎక్కువ, కాస్ట్ తక్కువ. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే అంత బాగుంది క్లాత్ అయితే. మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్లోనే చిన్న చిన్న బూటీ డిజైన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. సేమ్ అదే డిజైన్లోనే కట్టు చెంగు దగ్గర కొంచెం వచ్చేస్తుంది మనకి, ఒక హాఫ్ మీటర్ వరకు అట్లా వస్తుంది.
ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మిగిలిన అన్ని ఫోల్డింగ్లో నేను చూపిస్తాను. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వచ్చింది. సారీ, కొంచెం డార్క్. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. మనకి మొత్తం కూడా లోటస్ డిజైన్తో ఇచ్చేసారు. ఇది చూడండి, మంచి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి శారీస్, లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. సేమ్ శారీ కలర్లోనే బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. చిన్న చిన్న బూటీ డిజైన్స్ ఇచ్చేసారు. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ఒక హాఫ్ మీటర్ లోపే ఉంటుందండి మనకి డిజైన్ అయితే, ఎక్కువ ఉండదు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇంకా మెయిన్ విషయం ఏంటంటే వాషబుల్ శారీస్ అండి ఇవి, ఏం ప్రాబ్లం ఉండదు, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. That washable saris, ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కాస్ట్ వచ్చేసి లాస్ట్ టైం ప్రైస్ ఏనండి, థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. Only thirteen fifty free shipping. Number one అండి, నెంబర్స్ వైజ్ తీసుకోండి కొంచెం స్క్రీన్ షాటు. చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి నెంబర్ వన్ ఇది. నెంబర్స్ వైజే చెప్పండి కొంచెం నాకు స్క్రీన్ షాట్ తీసి. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కాంబినేషన్ వచ్చేసింది. అదే పర్పుల్ కలర్లోనే రాయల్ బ్లూ కలర్లోనే మనకి ఇది వచ్చేసింది. బార్డర్ కూడా సేమ్ కలర్ వచ్చేసింది. ఇలా వస్తుంది sari all over. Full shining ఉన్నాయండి. మనకి వీడియోలో కనిపించే దానికన్నా కూడా షైనింగ్ ఉంటుంది. బయట అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. లాస్ట్ టైం చాలామంది రివ్యూస్ కూడా ఇచ్చారు. నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చెక్ చేసేయండి. ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. బాటమ్ సైడ్ ఇట్లా గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్రతి దానికి కూడా మనకి జకార్డ్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది, బూటీ డిజైన్ వస్తుంది. వన్ మీటర్ కంపల్సరీ వస్తాయండి. బ్లౌజెస్ హెల్తీగా ఉండే వాళ్ళకి అందరికీ సరిపోతాయి. మనకి బ్లౌజెస్ వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్. ఇంకా శారీస్ ఏంటంటే లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది కాబట్టి ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. శారీ అయితే నెంబర్ టూ అండి. ఇది వచ్చేసి నెంబర్ టూ ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అది ఆపే బాబు, ఎందుకని అనేస్తున్నాను ఆపే వేస్ట్. ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఉందండి, మంచి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు, చాలా బాగుంది. బాటమ్ సైడ్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ పై వైపు బార్డర్ ఇలా వస్తుంది, చిన్న బార్డర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు గ్రాండ్గా ఉంది గోల్డ్ కలర్లో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ పైన వస్తుంది. ప్రతి బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వస్తుంది. స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర మాత్రం కొంచెం బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది. నెంబర్ త్రీ అండి ఇది.
Number three, thirteen fifty free shipping అండి. కాస్ట్ వచ్చేసి thirteen fifty free shipping. Next వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. కొంచెం ఇది మనకి ఏంటంటే కలరు డబల్ షేడ్ వచ్చినాయి అండి, డ్యూయల్ షేడ్ వచ్చినాయి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఏం కలర్ అంటే పింక్ వస్తుంది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి డార్క్ పింక్ వచ్చింది మనకి. ఇది పళ్ళు లోటస్ డిజైన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది, బూటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఇది చూడండి number four, thirteen fifty free shipping అండి. పద్నాలుగు సారీ పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బార్డర్ చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయో, ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్ బార్డర్స్ కూడా. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్గా ఉంది మనకి, యాష్ కలర్లో వచ్చేసింది. యాష్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇప్పుడు యాష్ కూడా ట్రెండ్ అవుతుంది బాగా. చూడండి ఫ్లవర్ డిజైన్తో సూపర్ ఉన్నాయి శారీ అయితే. ఇదంతా లతల డిజైన్ లాగా వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. బార్డర్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలు, మ్యాంగో డిజైన్తో హైలైట్గా ఉంది. నెంబర్ ఫైవ్, పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇలా వచ్చింది. ఇలా పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, మ్యాంగో డిజైన్, మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్. బాటమ్ సైడ్ మనకి బెంటెక్స్ మోడల్లో డబల్ బార్డర్ వచ్చేసింది, లాంగ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్. నెంబర్ సిక్స్ అండి ఇది. నెంబర్ సిక్స్ పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా ఫాలింగ్ ఉంటుందండి. మెయిన్ ఏంటంటే క్లాత్ ఫాలింగ్ ఉంటుంది, దానివల్ల మనకి ఎంతసేపు వేర్ చేసినా కూడా ఇరిటేషన్ అనిపించదు శారీస్. ఇది చూడండి, పై వైపు చిన్న border, bottom side big border వచ్చేసింది, బాగా యాష్ కలర్ అండి. ఇది కూడా మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి జామున్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చేసింది. చూడండి మంచి లోటస్ డిజైన్ లాగా వచ్చింది, డిఫరెంట్గా వచ్చేసింది శారీ కలరు అండ్ డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్తో ఇచ్చేసారు, పళ్ళు and blouse. Number seven, number seven C O D option లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మంచి గోల్డ్ కలర్ అండి ఇది. కలర్ వచ్చేసి ఎల్లో అండ్ గోల్డ్ మిక్స్డ్ లాగా వచ్చింది కలరు. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బ్రైడల్స్ ఎవరైనా ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి కలర్ కూడా చాలా బాగుంది, ఫుల్ షైనింగ్ ఉంది. బాటమ్ సైడ్ బార్డర్ కూడా ఫుల్ షైనింగ్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది.
షైనింగ్ మనకి వీడియోల కన్నా బయట ఇంకా ఎక్కువ ఉందండి ఏ శారీ అయినా కూడా. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది, ఇలా వచ్చింది. నెంబర్ ఎయిట్, ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి, డిఫరెంట్గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి డిఫరెంట్గా ఉంది చూడండి, డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. జామున్ కలర్ వచ్చేసింది, బార్డర్ వచ్చేసి మనకి. ఈ బ్లౌజెస్ వద్దని పళ్ళు అండి ఇప్పుడు చూపించింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి, శారీ కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజెస్ వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ పేరప్ చేసుకోవచ్చు. వర్క్ బ్లౌజెస్ పేరప్ చేస్తే నిజంగా చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ అయితే. నెంబర్ నైన్ అండి ఇది, నెంబర్ నైన్. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి ఫినిషింగ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి ఇది, మంచి బేబీ పింక్ కలర్. ఇప్పుడు చూపించిన డిజైన్లోనే వచ్చింది, బేబీ పింక్ వచ్చేసింది. బాటమ్ సైడ్ బార్డర్స్ కూడా పింక్ కలర్లోనే వచ్చేసినాయి. చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయో, స్మూత్గా ఉన్నాయి. పళ్ళు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు టైంలో ఏంటంటే మనకి ఇప్పుడు బయట ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. Maximum ten thousand twenty thousand పెట్టి కొన్నా కూడా పట్టు శారీస్ వెయిటే వస్తున్నాయండి. వాటితో పోలిస్తే ఇవి వర్తబుల్ అసలు, నాకు తెలిసి వర్త్ అసలు శారీస్ అయితే. ఈ కాస్ట్కి ఈ శారీస్ ఈ క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్ డిఫరెంట్గా వచ్చిందండి, ఇది ఎప్పుడు రాలేదు, రేర్ కలరు. ఇలా వచ్చేసింది చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మంచి మనకి ఏంటంటే బ్రౌన్ కలర్లో వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి పాటూరు పట్టు శారీస్కి ఎట్లా గ్రీన్ కలర్ వస్తుందో ఆ గ్రీన్ వచ్చేసింది. బార్డర్ కూడా లాంగ్ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ అండి, ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. నెంబర్ వచ్చేసి నెంబర్ లెవెన్, నెంబర్ లెవెన్ అండి ఇది. ఇది చూడండి మంచి బ్లూ కలర్, అసలు చాలా బాగుంది. సింగిల్ కలర్ అండి, శారీ కలరే మనకి బార్డర్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. సింగిల్ కలర్లో వచ్చింది. ఫ్లవర్ డిజైన్ కూడా సూపర్ ఉన్నాయి అసలు. ఈ బార్డర్ అయితే ఫుల్ షైనింగ్ ఉంది. ఫ్లవర్ డిజైన్ కూడా నీట్గా ఇచ్చేసారు. పళ్ళు అండ్ బ్లౌజు, ఇది బ్లౌజు.
నెంబర్ ట్వెల్వ్ అండి. ఇది వచ్చేసి నెంబర్ ట్వెల్వ్, పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే శారీస్ చాలా ఉన్నాయి చూపించాల్సినవి. ఈ శారీస్ ఆల్రెడీ లాస్ట్ టైం చేస్తున్నాం మనం, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు తీసుకున్న వాళ్ళందరూ. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్లో వచ్చేసినాయి. ఇది చూడండి, మంచి లతల డిజైన్ లాగా వచ్చేసింది. బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, యాష్కి డిఫరెంట్గా వచ్చింది ఇది. పళ్ళు గ్రాండ్గా ఉంది అండ్ బ్లౌజు. నెంబర్ థర్టీన్ అండి. ఇది నెంబర్ వచ్చేసి థర్టీన్. ఇది థర్టీన్. మంచి పీచ్ కలర్ అండి. ఇది పీచ్ కలర్ చాలా బాగుంది, షైనింగ్ ఉంది శారీ అయితే, లైట్ వెయిట్ ఉంది, స్మూత్గా ఉంది. చూడండి ఫ్లవర్ డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది, షైనింగ్ ఉన్నాయి, ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. మన దగ్గర వర్క్ బ్లౌజెస్ పేరప్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే. నెంబర్ ఫోర్టీన్ అండి. దీని నెంబర్ వచ్చేసి ఫోర్టీన్, నెంబర్ ఫోర్టీన్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇక్కడంతా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది, ఇక్కడ మాత్రం డిజైన్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ లీఫీ డిజైన్తో ఇచ్చేసారు. ఇది పళ్ళు అండ్ బ్లౌజు. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి cost. Number fifteen, number fifteen అండి ఇది. నెంబర్స్ వైజ్గానే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇప్పుడు చూపించిన డిజైన్లోనే పింక్ అండి, నేను బ్లూ చూపించాను, ఇది పింక్ కలరు. ఇది చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, హెవీ వెయిట్ అయితే రాదు, వేర్ చేయొచ్చు ఎంతసేపు అయినా. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ప్రతి బ్లౌజు కూడా వన్ మీటర్ పైన వస్తుంది ఖచ్చితంగా. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. నెంబర్ సిక్స్టీన్ అండి. ఈ నెంబర్ వచ్చేసి పదహారు. ఎల్లో అండ్ గోల్డ్ మిక్స్డ్లో ఇది ఒక కలర్ ఉంది చూడండి, చిన్న బార్డర్ వచ్చింది. ఇది చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఇలా చిన్న బార్డర్ వచ్చింది ఇది చూడండి, అబ్బా ఎంత బాగుందో అసలు. మంచి gold mix and yellow colour combination వచ్చేసింది. రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజు. ఇది బ్లౌజు.
నెంబర్ సెవెంటీన్ అండి. నెంబర్ వచ్చేసి సెవెంటీన్. చిన్న బార్డర్ వచ్చింది మనకి ఇక్కడ, లీఫీ డిజైన్తో స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఇది పెద్ద బార్డర్స్ వద్దనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. చూపించేసాను. ఇది యాష్ కలర్ వచ్చిందండి. లీఫీ డిజైన్లో మనం త్రీ కలర్స్ వచ్చినాయి, ఒకటి బ్లూ, ఒకటి పింక్, ఇది వచ్చేసి యాష్. యాష్కి మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది. బార్డర్ వచ్చేసి లీఫీ డిజైన్. ఇది డిఫరెంట్గా వచ్చింది, కొత్త కలెక్షన్. ఇది అంతా కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజు. ఇది బ్లౌజు, శారీ కలర్లోనే బ్లౌజ్ వచ్చేసింది. నెంబర్ ఎయిటీన్ అండి. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, చాలా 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 అల్టిమేట్ ఉంది అసలు శారీ అయితే. మంచి ఫుల్ షైనింగ్ ఉంది శారీ. పైవైపు border mango design, bottom side రెండు కూడా బార్డర్ అట్లాగే వచ్చేసింది మనకి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజు పర్పుల్ మిక్స్డ్ వస్తుందండి. కలర్ అయితే ఫుల్ షైనింగ్ ఉంది. నెంబర్ నైన్టీన్, ఇది నెంబర్ నైన్టీన్ అండి. మ్యాంగో డిజైన్తో ఇచ్చేసారు, చాలా బాగుంది. నైన్టీన్ ఇది. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది డిజైను, మ్యాంగో డిజైన్ ఇచ్చేసారు. శారీలోనే మ్యాంగో డిజైన్ వచ్చింది, ఇలా వచ్చింది, డిఫరెంట్గా ఉంది. గోల్డ్ మిక్స్ వచ్చింది, రెడ్ అండ్ గోల్డ్ మిక్స్లో వచ్చింది, చాలా బాగుంది. రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చేసారు, మ్యాంగో డిజైన్తో ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది. బ్లౌజ్ అండి ఇది. పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు కూడా బాగుంది, గ్రాండ్గా ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. Sari all over. Number twenty అండి. నెంబర్ వచ్చేసి ట్వంటీ. మంచి పింక్ కలర్ ఇది. ఇది చూడండి ఇలా వచ్చేసింది, మంచి పింక్ కలర్కి ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. బోత్ సైడ్స్ బార్డర్ బార్డర్ చూడండి అసలు ఎంత షైనింగ్ ఉన్నాయంటే చాలా బాగున్నాయి. బిగ్ బార్డర్స్ వల్ల శారీస్ లుక్ బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. ఫుల్ షైన్ ఉన్నాయండి శారీస్ అయితే.
ఒక two thousand three thousand rupees saris మీరు వేర్ చేస్తే ఎంత లుక్ ఉంటుందో అంత లుక్ వస్తుంది గ్యారంటీగా. ట్వంటీ వన్ అండి, దీని నెంబర్ వచ్చేసి ట్వంటీ వన్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్కి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మెహందీ గ్రీన్ ఇది. పళ్ళు మంచి మెహందీ గ్రీను, ఇది బ్లౌజు. బార్డర్ పెద్ద బార్డర్ వచ్చేసింది. నెంబర్ ట్వంటీ టూ అండి, ఇది నెంబర్ ట్వంటీ టూ. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్, ఇది అయిపోయింది. ఇంకా ఇది చూడండి ఇలా వచ్చేసింది, డిఫరెంట్గా వచ్చింది. బార్డర్ కూడా మనకి పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి శారీ డిజైన్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్తోనే ఇచ్చేసారు. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా బాగున్నాయి. ఇది చూడండి బాటమ్ సైడ్ బార్డర్ మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ లాగా వచ్చేసింది ఫ్లవర్ డిజైన్తో. సూపర్ ఉంది శారీ అయితే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ప్రతి శారీ కూడా లుక్ చాలా బాగుంది. నెంబర్ ట్వంటీ త్రీ అండి, ట్వంటీ త్రీ శారీస్ చూపించాము. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.